హలో అండి అందరికీ. మేము జొన్నవాడ కామాక్షమ్మ గుడికి వెళ్ళాము. ఈ జొన్నవాడ కామాక్షి టెంపుల్ గురించి నేను ఆల్రెడీ వీడియో చేసా. ఆ ప్రసాదాలు ఏంటి, ఆ మహత్యం ఏంటి, ఆ గుడి గురించి టోటల్ నేను చేశాను. మళ్ళీ ఈసారి గుడికి వెళ్దాం అనుకొని వెళ్ళామన్నమాట. మా అమ్మ, మా అత్త, పిల్లలు ఇంకా మేము వెళ్ళాము. అక్కడే జొన్నవాడ కామాక్షమ్మ టెంపుల్తో పాటు వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి గుడికి కూడా వెళ్ళాము. అది జొన్నవాడకి చాలా దగ్గరలోనే ఉంటుంది. నేను అది కూడా వీడియోలో పెట్టాను, చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి గుడి వచ్చి అదిగోండి జొన్నవాడకి ఎంటర్ అయిపోయాం. అది రాముడి కాలం కన్నా చాలా ముందుదనమాట వేదగిరి. చూడండి, జొన్నవాడ కామాక్షమ్మ గుడికి లోపలికి వెళ్ళాక ఇలా టికెట్ తీసుకోవాలి. ఇంతకుముందు వచ్చినప్పుడు లేదు, ఈసారి పెట్టారనమాట. మేము ముందుకెళ్ళాం. పక్కనే నది కూడా ఉంటుందన్నమాట. ఆ నది దగ్గరే మేము పార్క్ చేసేది కూడా. ఇది షట్టర్ పైన ఇలాగుంది. పిల్లలు ఇద్దరు ముందు వెళ్ళిపోయారు. మేము చెప్పులు కారులోనే వదిలేసాం. ఇంకా మా పెద్దరాయుడు వెళ్తూ ఉన్నాడు అనమాట, అంటే అద్వైత్. గుడికి వెళ్తున్నాం కదా అని వాడికి నేను కొంచెం సంప్రదాయంగా డ్రెస్ వేసా. కానీ ఆ రోజు వాడు చాలా ఫేమస్ అయిపోయాడు ఆ డ్రెస్తో. పూజారులు అందరూ వాడిని ఎత్తుకోవడం, వాడిని గిల్లుకోవడమే. ఇంతకుముందు వచ్చినప్పుడు నేను వీడియోలో కూడా చెప్పా కదా, నాకు కామాక్షి అమ్మ అస్సలు నాకు సరిగ్గా కనిపించలేదు, పూజారులు అడ్డం వస్తున్నారు, నాకు చాలా కోపం వచ్చింది అని. ఆ రోజు ఎంత రష్ ఉన్నారో ఈరోజు అంత ఫ్రీ ఉన్నారనమాట. అసలు చాలా దగ్గరగా చూసా అమ్మవారిని నేను. ఇది ఎంటర్ అవుతూనే గుడి లోపలికనమాట. ఇది గోపురం లాగా. ఇది గుడి లోపలికి వెళ్ళేటప్పుడు వస్తుంది ఇది. తర్వాత అక్కడ కూడా దండం పెట్టుకొని లోపలికి వెళ్ళిపోయి ఎదురుగానే హుండీ ఉంది. ఆ పక్కన రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఇలా దేవుడి శిల్పాలు, ఇక్కడేమో ఇలా అన్నీ గోడకి ఇలా మొత్తం సెట్ చేశారు. ఇంకా క్యూ లైన్ అనమాట ఇదంతా. ఇది గుడిలోనే ఇవి చేతికి కట్టుకునే దారాలు, ఇక దేవుడి పటాలు అవన్నీ అక్కడే. ఇది గుడి బయట. టికెట్ తీసుకోవాలి మళ్ళీ, అంటే తొందరగా వెళ్ళాలి అనుకుంటే టికెట్ తీసుకోవాలి. అంటే అది కొంచెం దేవుడి ముందుకు వస్తుందన్నమాట ఆ క్యూ లైను.
ఫ్రీ దర్శనం కూడా ఉంది. అది కొంచెం లైన్ కొంచెం డిస్టెన్స్ వస్తుంది, దేవుడు కనిపిస్తాడు కానీ కొంచెం వేరుగా వస్తుంది. అక్కడే చీరలు కూడా అమ్ముతున్నారు, అమ్మవారికి కట్టిన చీరలు. మేము తీసుకోలేదులేండి, జస్ట్ దర్శనం చేసుకొని ఇంకా బయటకు వచ్చేసాం. లోపలికి సెల్ అలో చెయ్యరు. ఇది తులసికోట జొన్నవాడ కామాక్షమ్మ గుళ్ళో ఉంది. గర్భగుడి వెనక వైపు ఉంటుంది. ఇదంతా గర్భగుడి చుట్టూ ఉన్న ప్లేస్ అన్నమాట ఇది. మా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా దర్శనం తర్వాత అలా కూర్చున్నాం. అద్దాల మండపం కూడా ఉందన్నమాట ఈ జొన్నవాడ కామాక్షమ్మ టెంపుల్లో. అద్దాల మండపం కూడా ఉంది. అంటే శివుడు, గంగా, కామాక్షమ్మ. శివుడు మధ్యలో ఉంటాడు, అవర ఇవర గంగా ల కామాక్షమ్మ ఉంటారనమాట. మేము అలా కాసేపు కూర్చొని ఇంకా అక్కడే నిత్యాన్నదానం కూడా ఉందన్నమాట. మేము అలా కూర్చున్నామో లేదో అటు ఇంకా భోజనం టైం అయింది కదా, పూజారులు దగ్గరకు వచ్చి చెప్తున్నారు, వెళ్ళి అన్నం తినండి అన్నం తినండి అని, మళ్ళీ టైం అయిపోతుంది అని. ఎవరైనా కూర్చుంటే అదే పనిగా లేసేదాకా వదలట్లేదు వాళ్ళు, వెళ్ళి భోజనం చేయండి అని చెప్తున్నారు. అదిగోండి పిల్లలు వెళ్తున్నారు కదా, అదే రూటే అనమాట. ఆ కనిపిస్తున్న క్యూ లైన్ కూడా ఆ నిత్యాన్నదానందే. మా ఆదిత్య అసలు అక్కడ ఉండకుండా ఇక్కడికి వచ్చి ఆడుకుంటూ ఉన్నాడు. సరే రా కొన్ని పిక్స్ తీస్తా అంటే అస్సలు తీపించుకోరనమాట. ఇంకా ఇలా ఆడుకుంటూ ఉంటే ఎప్పుడైతే ఆ రూమ్లోకి అలో చేస్తారో అప్పటి వరకు మేము ఇక్కడ బయటే ఉన్నామన్నమాట. తీ నిత్యాన్నదానంలో వెళ్ళి మేమంతా అక్కడే భోజనం చేసుకున్నాం. అక్కడ అన్నం తిన్నాక ఎవరైనా ఇట్లా మనీ విరాళాలు తీసుకుంటారనమాట. ఇక్కడ గుడి బయటే ఉంటుంది ఇది. మేము మా ఇద్దరి పిల్లల పేరు మీద రాపిచ్చాం, విక్రమాదిత్య, అద్వైత్, వాళ్ళిద్దరి పేర్ల మీద మేము అక్కడ మనీ కూడా ఇచ్చామన్నమాట. నిత్యాన్నదానానికి వెయ్యి నూట పదహారులు ఇచ్చాం మేము. అదిగోండి అక్కడ అడ్రస్ కనిపిస్తుంది కదా, ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ అని అక్కడ ఫోన్ నెంబర్ కూడా ఉంది. ఎవరైనా పంపించాలంటే ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయంట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పంపించుకోండి. ఇంకా మేము బ నది ఉంది కదా, అక్కడికి వెళ్తున్నాం. ఇవే క్యూ లైన్ అనమాట. మొత్తం ఖాళీ టైం అయిపోయింది. తర్వాత నేను చెప్పాను కదా పెన్నా నది ఉంది గుడి ఎదురుగానే అని. మేము కార్ పార్కింగ్ చేసింది కూడా అక్కడే. ఇంకా పిల్లలు ఆడుకుంటారు కదా అని మేము ఇంకా వేదగిరి కొండపైకి వెళ్ళాలన్నా కూడా అది టైం కాదనమాట. నాలుగు ఓపెన్ చేస్తారు కొండపైన నరసింహస్వామి గుడి. ఆ టైం అయ్యే వరకు మేము ఇక్కడ జొన్నవాడలోనే ఉండి నదిలో పిల్లలు ఆడుకుంటూ ఉంటే ఆడిపించుకుంటూ ఉన్నాము. తర్వాత మేము ఊరు నుంచి వస్తూనే మా ఏసీలో ఉడత పిల్ల పెట్టిందనమాట. అది ఉడత తీసుకుపోతుందేమో అనుకుని వెయిట్ చేసామన్నమాట. బయటికి కూడా వెళ్ళాం. అది చూసింది, దాని చుట్టూ తిరిగింది, కానీ ఆ ఉడత పిల్లని మాత్రం అది తీసుకుపోలేదు. ఇంకా ఉడత మా దగ్గరే ఉండిపోయింది. ఇంకా ఇంట్లో పెడితే చిన్నది కదా, చిన్న పిల్ల కదా అని మేము దాన్ని దాన్ని కూడా ట్రిప్కి తీసుకెళ్ళామన్నమాట, టూర్కి అలాగా. అది కూడా టైంపాస్ అవుతుంది కదా, దానికి పాలు తాపించాలి కదా అని. ఇంకా అక్కడే వాళ్ళు ఆడుకుంటూ ఉంటే దానికి నేను సిరంజ్ ఇంజక్షన్ ఉంటుంది కదా, ఆ సిరంజ్తో పాలు తాపించా. ఇంకా కాసేపు అది కూడా అలాగా ఎంజాయ్ చేసింది అనమాట ట్రిప్ని. మాతో ఊర్లు దాటి వచ్చేసింది అనమాట. అది అనుకుని ఉండదు, వాళ్ళ అమ్మ అనుకుని ఉండదు, అర్రర్రే నా బిడ్డ ఊర్లు దాటుతుంది అని. అది కూడా దేవుడి దగ్గరకు వచ్చేసింది. ఆ ఉడత తోకుంది కదా, ఫస్ట్ టైం మేము ఏసీలో నుంచి సర్వీసింగ్ ఇంక ఇవ్వాలి కదా, మొత్తం దాంట్లో ఉన్న స్పాంజ్ అంతా కొరికేసాయి ఇవి, తల్లి బిడ్డ రెండు ఉడతలు కలిసి. ఇంకా మా చేతులకు తీసుకున్నప్పుడు సేమ్ ఎలక తోక ఎలా ఉండేదో ముడుచుకొని అలా ఉండేది. ఇప్పుడు రోజు రోజుకి దీంట్లో ఇంప్రూవ్మెంట్ వస్తుంది. కానీ ఫస్ట్లో మేము సిరంజితో స్పూన్తో పాలు తాపుతుంటే అస్సలు తాగేది కాదు. ఇప్పుడు బాగా మాకు కూడా అలవాటు అయిపోయింది ఇది. తర్వాత ఇంకా లేట్ అయిపోతుందేమో అని ఇంకా మేము జొన్నవాడ నుంచి వేదగిరికి బయలుదేరేసాం. అక్కడ కూడా టికెట్ అనమాట, లోపలికి ఎంటర్ అవ్వాలంటే థర్టీ రూపీస్ తీసుకున్నారు. ఇక్కడ వెళ్తూ ఉంటే దారిలో దశావతారాలు ఉన్నాయన్నమాట. అక్కడక్కడ మత్స్యావతారం, కూర్మావతారం, వరాహ, వామన, నరసింహస్వామి, ఇలాగా అన్ ఎన్ని అవతారాలు ఉన్నాయో అన్ని అవతారాలు ఇక్కడ దారి పొడుగునా నీ శిల్పాలను నిలబెట్టారు. తర్వాత ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది కొండపైన ఉంటుందన్నమాట. ఇక్కడ ఆటోలు కూడా తిరుగుతూ ఉంటాయి. ఇది వచ్చి శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం, నరసింహకొండ అని కూడా అంటారు అంట దీన్ని. ఇంకా ఇప్పుడు నేను చూపిస్తున్నదైతే ఇక్కడ దీంట్లో వాహనాలన్నీ ఉంటాయి. దేవుడి వాహనాలన్నీ ఈ రూమ్లోనే పెట్టారు. అక్కడ వాళ్ళు నిద్రపోతున్నారు చూడండి. తర్వాత ఇక్కడ మనుషులంతా ఉన్నారు కదా, అక్కడ కొందరు పడుకో ఉన్నారు. దర్శనానికి వచ్చిన వాళ్ళు ఇంకా టైం కాలేదు కదా, అక్కడ కొందరు కూర్చొని రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు, కొందరు నిద్రపోతూ ఉన్నారు. ఇది వచ్చి ఎంటర్ అవుతాం కదా టెంపుల్లోకి, అక్కడ ఉందన్నమాట. ఇది స్టార్టింగ్లో ఇలా ఉంటుందన్నమాట. గుడి లోపలికి వెళ్ళే దారిలో ఇలా అయితే ఉంటుంది. ఇది చాలా అంటే చాలా పాతకాలం నాటిదంట గుడి. దీని చరిత్ర ఏంటి అంటే రాముడి కన్నా ముందుదన్నమాట. శ్రీకృష్ణార్జుల యుద్ధంలో యుద్ధానికి భయపడి అశ్వత్థామ దాంకున్నాడంట. ఈ ఇక్కడ గుహలు ఉన్నాయి, ఏడు గుహలు ఉన్నాయంట ఇదే కొండపైన. అశ్వత్థామ ఇక్కడ కొంతకాలం ఈ గుహలలో దాక్కున్నాడంట.
చూసారా ఎంత హైట్లో ఉందో అది. చాలా అంటే చాలా పాతకాలం నాటిదన్నమాట. ఇక అందరూ టెంపుల్ లోపలికి వెళ్ళిపోయారని, ఇంకా టైం అయితే కాలేదు, మా వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ నేను వీడియో తీద్దామని వాళ్ళ వెనకాలే వెళ్తూ ఉన్నా. ఇక్కడ శిల్పాలు చూడండి ఎలా ఉన్నాయో. ఇది స్టార్టింగ్, ఇలా దేవుడి శిల్పాలు ఉన్నాయి. మనము పట్టు చీరల పైన డిజైన్స్ ఈ మధ్య టెంపుల్ డిజైన్స్ అని జ్యువెలరీ పైన కూడా ఉంటాయి. ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే ఇలా పాతకాలం గుళ్ళ దగ్గరకు వచ్చేసి ఇలా గోడల పైన ఉన్న డిజైన్లని కాపీ చేసి చీరల పైన నగల పైన వేస్తూ ఉన్నారు. వాటిని టెంపుల్ జ్యువెలరీ అని పట్టు చీరల పైన కొంగుకి చాలా రకాలుగా వేస్తూ ఉన్నారు. ఇది ఎంటర్ అవుతూనే ఇలా ఉన్నాయన్నమాట గదులు గదులుగా, దాంట్లో ఇలా ఉంది. తర్వాత నేను చెప్పాను కదా, ఇక్కడే గుడిలోనే టెంకాయలు, ప్రసాదాలు, చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు, చేతికి కట్టుకునే దారాలు, చిన్న చిన్న అవి దేవుడి విగ్రహాలు, ప్రసాదాలు అన్నీ ఇక్కడే అమ్ముతారు. మండపం కిందనే అమ్ముతారనమాట. ఇది వచ్చి గుడి చరిత్ర. గుడి చరిత్ర ఏంటి అంటే పూర్వం కశ్యప మహాముని లోక కళ్యాణానికై ఇక్కడ యజ్ఞం చేస్తారనమాట. అప్పుడు ఒక జ్యోతి రూపంలో స్వామి కొండపైన ఉన్న గుహలో వెళ్ళి అక్కడ అదృశ్యమవుతాడు. అక్కడే ఉన్నారనమాట ఈ లక్ష్మీ నరసింహస్వామి. ఈ కొండ తర్వాత ఏడు కుండాలుగా చేసి యజ్ఞం చేస్తారు కదా కశ్యప మహాముని. ఆ తర్వాత వాటిని ఏడు కోనేర్లుగా మార్చారనమాట. శ్రీకృష్ణార్జులు తరుముకు యుద్ధంలో తరిమారు కదా అశ్వత్థామని, భయపడి ఈ కొండపైన గుహలలోనే దాక్కున్నాడనమాట. వనవాస టైంలో సీతారాములు ఇక్కడికి వచ్చారు. అంటే రాముడి కన్నా ముందు అనమాట ఇది. అప్పుడే ఊహించుకోండి గుడి ఎంత పాతదో. ఇది వచ్చి ధ్వజస్తంభం. గుడిలోకి వెళ్ళడానికి టికెట్ తీసుకోవాలి కంపల్సరీ. ఆ టికెట్ కౌంటర్ కూడా ఇక్కడే ఉంటుంది. ఇవి ఇక్కడ ఐదు ఎందుకున్నాయో నాకు తెలియదు, ఎవరు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. తర్వాత ఇంకా దేవుడి దర్శనం చేసుకోవాలి కదా, అలా వెళ్తూ ఉన్నాం. మా వాటర్ బాటిల్ని కోతి తీసుకొని ఎంత బాగా తాగుతుందో మీరే చూడండి. ఇది కొండపైన అని చెప్పాను కదా, చుట్టూ ఊర్లు కనిపిస్తున్నాయి చూడండి. దూరంగా నెల్లూరు కూడా కనిపిస్తుంది. నేను ప్రసాదం తిన్నాక పిల్లలు వాటర్ తాగుతారు కదా అని మా ఆదిత్య బాటిల్ తీసుకొచ్చా. అది ఎంత బాగా చేతిలో నుంచి తీసుకొని అదే మూత తీసుకొని అదే తాగుతుంది చూడండి, కాలు చెయ్యి సపోర్ట్తో.
అది ఎవరిని అయితే బెదిరించలేదు, కరవలేదు. జస్ట్ సింపుల్గా దగ్గరకు వచ్చింది, బాటిల్ తీసుకునింది, తాగుతా కూర్చుంది. మేము కూడా ఏం అనలేదన్నమాట, దానికి కూడా దాహం వేసిందేమోలే అని. నేనైతే దాన్ని కూడా ఒక ఆశీర్వాదం లాగే అనుకున్నా. నేను ఏదై ఏదే జరిగినా అంతే, పాజిటివ్గానే ఊహించుకుంటా. ఇది వచ్చి లోపల నరసింహస్వామి ఉన్న గర్భగుడి అన్నమాట. గోల్డెన్ కలర్లో కనిపిస్తుంది కదా గోపురం. ఇప్పుడు నేను వీడియో తీస్తున్నది వచ్చి పైన ఇంకా అమ్మవారు ఉంది. ఆ పైన ఉన్న చోట నుంచి కింద ఉన్న గర్భగుడిని అలా వీడియో తీసా. నేను ఎందుకు దేవుని చూపించడం లేదు అంటే ఫోటోలు కానీ వీడియోలు కానీ తీయకూడదు, దేవుడిని అలో చెయ్యరు. ఇది వచ్చి టోటల్ పైన కొండపై నుంచి టోటల్ టెంపుల్ ప్లే స్థలం అన్నమాట చుట్టూ. తర్వాత కింద నరసింహస్వామి గారు ఉంటారు, పైన అమ్మవారు ఉంటారనమాట. దర్శనం అయిపోయాక మేము తీసుకున్న ప్రసాదాలు తినడానికి ఇక్కడ కూర్చున్నాం. అక్కడ కూర్చుంటూనే మా చిన్న బాబు అద్వైత్ నాకు ముద్దుల మీద ముద్దులు పెట్టి కొరికేశాడు కూడా. ఈ మధ్య మా చిన్న బాబు చాలా అల్లరైపోతూ ఉన్నాడు. వాళ్ళ అన్నని కూడా కొడతాడు, గిల్లుకుంటాడు, మళ్ళా అని ఏడుస్తూ ఉంటాడు. వీడే గిల్లుకుంటాడు, మళ్ళీ వీడే ఏడుస్తూ ఉంటాడు అనమాట. కొంచెం రౌడీలాగా తయారవుతూ ఉన్నాడు వీడు. తర్వాత మేము వచ్చిందే ఓన్లీ దేవుళ్ళని చూడడానికి, గుడికి మాత్రమే వచ్చామన్నమాట. ఇంకా మా దర్శనాలు కూడా అయిపోయాయని. ఇది కింద నరసింహస్వామి గుడి ఉంది కదా, అక్కడ కింద ఎంట్రన్స్లో పెద్ద బండరాయికి చెక్కారనమాట. ఇది అక్కడ ఉన్నారనమాట ఈ ఆంజనేయ స్వామి. నేను అక్కడ కాసేపు కూర్చున్నా, తర్వాత ఇంటికి వెళ్ళిపోయాం. నా ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.